నమస్తే, welcome to SV news. Private హాస్పిటల్లో వైద్యం వికటించి బాలుడు మృతి. ఆ మృతి చెందిన బాలుని తల్లిదండ్రులు జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కు కలిసి వినతి. వైద్య వృత్తికి మచ్చ తెస్తున్న పరిస్థితి. పిఎంపి డాక్టర్ బ్రహ్మారెడ్డి అనే వ్యక్తి తను ట్రీట్మెంట్ సమయంలో యాంటీబయాటిక్ ని అధిక మొత్తంలో వాడుతున్నారని, అలాగే ఎక్కువ మెడిసిన్ వాడుతూ పిఎంపి చేసే వైద్యం కంటే ఎక్కువ చేస్తూ ప్రభుత్వానికి నిబంధనకు విరుద్ధంగా హాస్పిటల్ నిర్వహణ, అధిక మొత్తంలో యాంటీబయాటిక్స్, రెండు చేతుల సంపాదన కోసం ప్రాణాలతో చెలగాటం, అందిన కాడికి దోచుకో దాచుకో అన్నట్టు ఉంది అతని పనితీరు. హాస్పిటల్ సీజ్ చేసిన అధికారులు హాస్పిటల్ సీజ్ చేయకుండా అడ్డుకునే ప్రయత్నం, ఉద్రిక్తత నడుమ నడిచిన హైడ్రా.
ఈ అబ్బాయి దగ్గరికి వెళ్ళి వెల్లటూరు గ్రామం, నల్లచెరువు మండలం,
ఇప్పుడు ఒకసారి మీ గవర్నమెంట్ డాక్టర్ ఇప్పుడు మా మిస్సెస్కి ఇప్పుడు జబ్బు వచ్చింది, తీసుకొచ్చింది ఇప్పుడు.
కోటి సన్ ఆఫ్ హనుమంతు. ఈ అబ్బాయి దగ్గరికి వెళ్ళి వెల్లటూరు గ్రామం, నల్లచెరువు మండలం,
ఇప్పుడు ఒకసారి మీ గవర్నమెంట్ డాక్టర్ ఇప్పుడు మా మిస్సెస్కి ఇప్పుడు జబ్బు వచ్చింది, తీసుకొచ్చింది ఇప్పుడు.
సేఫ్టీ కోసం మేము అది మా తప్ప ఇంక ఎవరిని కంప్లైంట్ తలుచుకోలేదు. ఎందుకంటే మా పైనుంచి ఏదో ఆదేశాలు ఇచ్చాం, మేము దాన్ని అమలు చేసాం.
మరి ఇప్పుడు మేము మన గవర్నమెంట్ ఇప్పుడు సర్వీస్ ఏంటి సార్ ఇప్పుడు?
మీ గవర్నమెంట్ సర్వీస్ జోలికి వస్తే నేను డిఎంహెచ్ తోటి మాట్లాడాను. డిఎంహెచ్ గారు ఆయన ఏం ప్రామిస్ చేశారంటే త్వరలో 2-3 రోజుల్లో కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఇద్దరు డాక్టర్స్ ఉండేటట్టు, ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉండేటట్టు మాట్లాడి త్వరలో మీ సమస్య పరిష్కార మార్గం ఆలోచించి చెప్పారు.
ఓకే, ఇప్పుడు
జ్వరాల మీద ప్రస్తుతం వెల్టూరు క్యాంప్ జరుగుతుంది. మిగతా చోట అన్ని చోట్ల ఏఎన్ఎం ఇంటింటికి వెళ్ళి house to house fever survey చేస్తున్నారు. సో ఇది ఓన్లీ మనిచూరు కాదు, సూర్యాపేట జిల్లా మొత్తం కలెక్టర్ గారి ఆదేశం వరకు ప్రతి ఇంటికి వెళ్ళి ఫీవర్ సర్వే చేస్తున్నాం. ఎవరైతే ఫీవర్స్ ఉన్నాయో వాళ్ళకు ర్యాపిడ్ కిట్స్తోని డెంగ్యూ ఉందా లేదా నిర్ధారణ చేసి ఇదే శాంపుల్ మళ్ళీ సూర్యాపేట టీఎఫ్కి పంపిస్తున్నాం.
ఇప్పుడు డెంగ్యూ కేసు ఏమైనా ఐడెంటిఫై
సో ముందే తను గ్రహించి ఒకవేళ హాస్పిటల్ రెఫర్ చేసి బతికేవాడు. సో ఆయన ఇక్కడ లేట్ చేసి ఏమి కాదు ఏమి కాదని అక్కడ హాస్పిటల్లో 2-3 రోజులు అక్కడ ఉంచుకోవడం వల్ల, అంటే వాళ్ళు వచ్చి పోతూ ఉన్నారు, అది సరైన సలహా ఇవ్వకుండా ప్రాణం నష్టపోయింది.
అవయవాలు దెబ్బతినడానికి రీజన్ ఏంటి మెయిన్గా?
అది వైరస్ కావచ్చు, డెంగ్యూ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది బేసిక్గా ఏంటంటే ట్రీట్మెంట్ చేయకుండా, అంటే సూపర్ స్పెషాలిటీ పరిధి ట్రీట్మెంట్ చేయకుండా, ఒక ఆర్ఎంపీ అవగాహన లేకుండా ఆ పేషెంట్ అక్కడ ఉండడం కరెక్ట్ నేరం అది.
పర్టికులర్ మీ డాక్టర్ గారు టైఫాయిడ్ అని చెప్పారు మరి.
సార్, ఈ విషయం ఏదో టైఫాయిడ్ అనే విషయం కాదు సార్. అక్కడ ఆయన ఆర్ఎంపీ అనే వ్యక్తి ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి పంపాలి.
అది ఓకే సార్, అది ఓకే. మీ డాక్టర్ గారు
అది టైఫాయిడ్ అనే స్టేషన్ రావడం కారణం ఏంటంటే అక్కడ ఆర్ఎంపీ వైద్యం చేసే దగ్గర కొంతమంది నిరసన వ్యక్తం చేశారు. ఆ నిరసన భాగంలో మేము సార్కి కంప్లైంట్ చేయడానికి వచ్చాము.
ఎందుకు నిరసన చేశారు సార్ వాళ్ళు?
ఎందుకు నిరసన చేయాలంటే వాళ్ళు అనేది ఏంటంటే మా ఆర్ఎంపీ ట్రీట్మెంట్ కావాలని వాళ్ళు కోరుకుంటారు. సో ఆర్ఎంపీ మాత్రం ఆయన పరిధి దాటి వైద్యం చేసే వాళ్ళు సీజ్ చేస్తాం.
ఈ
వేరే చోట పోతే ఈ సదుపాయం 24 గంటల సదుపాయం ఉండదని వాళ్ళ వాదన. ఆ విషయం మేము డిఎంహెచ్ దృష్టికి తీసుకెళ్ళాము. డిఎంహెచ్ దాన్ని పరిష్కారం చేస్తూ చెప్పారు.
ఇక్కడ స్టేషన్ దగ్గరికి ఎట్లా వచ్చారు?
స్టేషన్ దగ్గర రావడం ముఖ్యం కదా, వాళ్ళ ప్రజలు తగ్గ నిరసన వ్యక్తం చేయడం వల్ల మేము స్టేషన్కు ఎస్ఐ గారు సహాయం తీసుకొని వాళ్ళ ఏదో ప్రజలు ఉన్నారో వాళ్ళను ఏమంటారు
అంటే మీ సెల్ఫ్ కంట్రోల్ కోసం.
అంతే.